కాన్పూర్ వేదికగా భారత్ బంగ్లాదేశ్ మధ్య జరుగుతున్న రెండవ టెస్టు ఎట్టకేలకు తిరిగి ప్రారంభమైంది. అయితే నాలుగో రోజు ఆట మొదలైంది. వరుణుడు ప్రతాపం చూపించడంతో తొలి రోజు 35 ఓవర్ల పాటు కొనసాగిన ఆట ఆ తర్వాత 2 రోజులు ఒక్క బంతి కూడా పడకుండానే రద్దయిపోయింది. ఇక ఆదివారం వర్షం కురవనప్పటికీ కూడా తడి అవుట్ ఫీల్డ్ కారణంగా ఆటను కొనసాగించలేకపోయారు. వానజాడ లేకపోవడం, సూర్యుడు ప్రకాశవంతంగా ఉండడంతో సోమవారం ఆట మొదలైంది. ఇవాళ 98 ఓవర్ల పాటు ఆటను కొనసాగించనున్నారు. ఈ నేపథ్యంలో సెషన్ల టైమింగ్స్ లో మార్పు చోటు చేసుకుంటున్నాయి. ఉదయం 9:30 గంటల నుంచి 11:45 వరకు తొలి సెషన్ జరగనుంది. రెండో సెషన్ మధ్యాహ్నం 12:25 నుంచి 2:40 వరకు, ఆఖరి సెషన్ ఏమో మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరగనుంది. ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే కవర్ల కింద చాలా తేమ ఉండడంతో ఇవాళ ఆట అనేది తొలి గంట బౌలర్లకు బాగా సహకరిస్తుంది. అయితే ఓవరాల్ గా వికెట్ బ్యాటింగ్ కు అనుకూలమైనప్పటికీ బ్యాటర్లు క్రీజ్లో నిలదొక్కుంటే పరుగులు మోత మోయించిస్తారు. ఇరు జట్ల బౌలర్లు చెలరేగితేనే మ్యాచ్ ఫలితం అనేది బాగుంటుంది, లేదంటే డ్రాగానే ముగుస్తుంది. ప్రస్తుతం బంగ్లాదేశ్ 38 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయింది. ఇక వాళ్ళు బాగానే ఆడుతున్నారు. 134 పరుగులకు పైగానే చేసి ఉన్నారు. ఇక భారత్ బౌలర్లో ఆకాష్దీప్ 2, అశ్విన్ 1 వికెట్ తీసుకున్నారు.